ఏపీ ప్రభుత్వం చేపట్టిన గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుపై అభ్యంతరాలను తెలియజేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు స్పష్టం చేశారు. అనుమతి లేకుండా ప్రాజెక్టు చేపట్టడంపై ఏపీ సీఎం, కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ, గోదావరి కృష్ణానది యాజమాన్య బోర్డులకు లేఖలు రాయాలని ఆదేశించారు. కృష్ణానదీ జలాల్లో రాష్ట్రానికి రావాల్సిన నీటి కేటాయింపులపై KRMB ఎదుట బలమైన వాదనలు వినిపించాలని అధికారులకు రేవంత్ దిశానిర్దేశం చేశారు. రాష్ట్ర నీటిపారుదల శాఖపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలోని అధికారిక నివాసంలో సమీక్ష నిర్వహించారు. సమీక్షలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి సహా ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఏపీ సర్కార్ ఎలాంటి అనుమతులు లేకుండా గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు చేపట్టడంపై ఆ రాష్ట్ర సీఎం చంద్రబాబు, కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖలకు లేఖలు రాయాలని రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఇదే విషయంపై రాష్ట్రం తరపున అభ్యంతరాలు తెలుపుతూ గోదావరి కృష్ణానది యాజమాన్య బోర్డులకు లేఖలు పంపాలని స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం రెండు రాష్ట్రాల్లో ఏ రాష్ట్రమైనా ఏ నదిపైనైనా ప్రాజెక్టు నిర్మించాలంటే జీఆర్ఎంబీ, కేఆర్ఎంబీలతో పాటు పొరుగు రాష్ట్రానికి సమాచారం ఇవ్వాలనే విషయాన్ని లేఖల్లో ప్రస్తావించాలని సూచించారు. పోలవరం ప్రాజెక్టుతో భద్రాచలం ముంపు విషయంపై హైదరాబాద్ ఐఐటితో అధ్యయనం చేయించే అంశాన్ని నిర్దేశిత సమయంలో పూర్తి చేయించాలని సీఎం ఆదేశించారు. సమ్మక్క సారక్క బ్యారేజీ, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు అనుమతులు సాధించే ప్రక్రియను వేగవంతం చేయాలని దిశానిర్దేశం చేశారు. కృష్ణా నదీ జలాల్లో తెలంగాణకు రావాల్సిన నీటి కేటాయింపులపై కృష్ణా జల వివాదాల ట్రిబ్యునల్ ఎదుట బలమైన వాదనలు వినిపించాలని అధికారులను సీఎం ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం సెక్షన్ ఎనభై తొమ్మిది ప్రకారం ప్రాజెక్టుల వారీగా నీటి కేటాయింపులు చేపట్టాల్సి ఉంటుందన్నారు. విభజన చట్టం ప్రకారం ఏర్పాటైన అపెక్స్ కౌన్సిల్ సెక్షన్ మూడు ఆధారంగా రెండు రాష్ట్రాల మధ్య నీటి పంపకాలు చేపట్టాలని సూచించిందని సీఎం గుర్తు చేశారు. కృష్ణా ట్రిబ్యునల్ తదుపరి విధి విధానాలపై ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించిన అత్యున్నత న్యాయస్థానం ఎలాంటి స్టే ఇవ్వని విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు.